హాయ్ అండి అందరికీ. వీడియో చివరి వరకు చూడండి, నోట్లో నీళ్లు ఊరాల్సిందే. సమ్మర్ వచ్చిందంటే ఆవకాయ సీజన్ స్టార్ట్ అయిపోయినట్టే. సో ఈ సమ్మర్కి మన ఇంట్లో ఆవకాయ ఎలా పెట్టుకున్నామో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా మంచి మామిడికాయలు అంటే ఏంటో అనుకున్నారు, అదేనండి బాబు కొత్తపల్లి కొబ్బరి తీసుకుని వాటిని నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక తర్వాత ఒక క్లాత్తో నీట్గా తుడిచేసుకోవాలి. తుడిచేసుకున్న తర్వాత వాటిని మంచి ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాత ఉప్పు, మెంతులు, ఆవాలు ఎండలో ఎండబెట్టాలి. తర్వాత తొక్క తీసుకుని వెల్లుల్లి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని పై పొర తీసేసి వాటిని నీట్గా క్లాత్తో తుడిచేసుకోవాలి. తుడిచేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుని అందులో మనం ముందుగా మెత్తగా ఆడుకున్న ఆవాలు, మెంతులు పౌడర్ వేసుకొని, అలానే ఉప్పు, కారం, తొక్క తీసుకున్న వెల్లుల్లి, అలానే మెంతులు ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ఆయిల్ తీసుకుని మనం క్లీన్ చేసుకున్న మామిడికాయ ముక్కలకి కొంచెం కొంచెంగా తీసుకుని ఆయిల్లో ముంచి ముందుగా మిక్స్ చేసుకున్న పొడిలో వేసి కలిపి ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఇలానే మొత్తం మామిడికాయ ముక్కల్ని అన్నిటికీ కారం పట్టించాలి. అంతే, ఒక మూడు రోజుల పాటు ఊరించిన తర్వాత మంచి వేరుశనగ నూనె ప్యాకెట్ వేసుకుని కలుపుకుంటే మనందరికీ ఎంతో ఇష్టమైన ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఆ లాస్ట్లో అన్నం కలుపుకు తింటే ఉంటుంది చూడండి, అబ్బా ఇది కదా మన గోదావరిలో పచ్చడి అంటే. అదేంటి సంగతి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంటిల్ then signing off, me Ramachandrapuram Kurrodu. Thank you so much.